హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసి ఈరోజు వీడియో అయితే లేడీస్ కోసమండి. అండ్ మనం లేడీస్ ఏంటంటే బయటికి వెళ్తే ఏదైనా ఫంక్షన్కి ఏదో ఒకటి వేసుకుని వెళ్ళాలి, మెడలో గోసుకు వెళ్ళలేము కదా. అయితే గోల్డ్ వేసుకుందామంటే బయట దొంగల భయం. అందుకే వన్ గ్రామ్ గోల్డ్ వేసుకుని వెళ్తే ఏ బాధ ఉండదండి. దానికోసం నేనైతే బుక్ చేసుకున్నాను, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతాయేమని నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, వన్ గ్రామ్ గోల్డ్ తీసుకున్నాను నేను. వచ్చింది సెట్ చాలా బాగుందండి. మనకు గోల్డ్ మించి ఉన్నది చూడండి. మనకి ఇదిగోండి, ఇది చిన్న హారం. మన చెక్కుడు కూడా చూడండి ఎంత డిఫరెన్స్కి ఇచ్చాడో. ఈ చెక్కుడు కూడా మనకి చూసారా ఎంత నీట్గా ఉందో చెక్కుడి. అలాగే మనకు పింక్ ఇచ్చాడు చూడండి, పింకు. ఈ చెక్కుడు అంతా కూడా చాలా బాగుంది, నాకు నచ్చిందండి నేను ముందు చూసుకున్నప్పుడు. అందుకని ఇది ఇదైతే చిన్న పెద్ద హారం కూడా. ఈ రెండు కూడా మనకు మ్యారేజ్కి వేసుకుంటే ఇంకా బంగారమే అనుకుంటారు, కానీ రోల్డ్ గోల్డ్ అని ఎవ్వరు కూడా అనుకోరు, అంత బాగుంది. ఇదిగో చూడండి, చూసారా రెండు కూడా హారాలు ఎంత బాగున్నాయో. మనకి హెయిర్ రింగ్స్ అన్నది ఇవ్వలేదు, అంటే మనకి రెండు సెట్లు ఇచ్చాడు. దీనికి హెయిర్ రింగ్స్ అన్నవి లేవు, కానీ సెట్లు మాత్రం చాలా బాగుంది. ఇవి నీట్గా చిక్కుడి కూడా అందంగానే. మళ్ళీ ఇంకోటి కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, తాడు చేయించుకోవాలంటే ఇప్పుడు రేట్లను బట్టి చేయించుకోలేము, కానీ దీంట్లో చాలా డిజైన్స్ చాలా మోడల్ కూడా ఉన్నాయి మనకు తాళ్ళలో కూడా. ఇదిగోండి, దీనికి చూసారా, దీంట్లో మనకి పికాక్ కూడా ఉంది, బాగుంది. ఇదిగో వైట్ స్టోన్స్, అలాగే గ్రీను, పింకు స్టోన్స్ చాలా బాగుంది చూడండి. పథకం అన్న చాలా నీట్గా ఉంది. ఇంకో తాడు కూడా చాలా బాగుంది చిక్కుడితోటి అందంగా చూసారా. అది వేసుకుంటే అండి చాలా బాగుంటుంది కూడా. ఇదిగో చూడండి, మనకి పక్కకు వస్తుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది తాడు, అందుకని తీసుకున్నా. మీకు కూడా కావాలనుకుంటే అమెజాన్లో మనం బుక్ చేసుకుంటే అండి రెండు మూడు రోజులకి వచ్చేస్తుంది ఇంటికి. ఇది.
చూసారా? అలాగే హారం, హారం కూడా ఇదిగోండి ఎంత బాగుంటుందో తెలుసా. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వేసుకుంటేనే, మ్యారేజే కాదు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ సింపుల్గా ఒకటి వేసుకుంటే సరిపోతుంది, అంత బాగుంది. ఇదిగోండి తాడు కూడా మనకి. ఇదిగో దీంట్లో ఏది నచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి.